ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సీనియర్ న్యాయవాదులు జె సుబ్రహ్మణ్యం గారికి, మా బార్ అసోసియేషన్ అధ్యక్షులు కె లక్ష్మీపతి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సహా న్యాయవాదులకు, సీనియర్ న్యాయవాదులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధాన ఉద్దేశం మీకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ని అతలాకుతలం చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని నిన్న సాయంకాలం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి రెండో సంతకంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి రద్దు చేసిన విషయం మీకు అందరికి తెలిసింది. ఎందుకంటే పలమనేరు న్యాయవాదులుగా మేము ఎందుకు గర్వంగా చెప్పుకోగలమంటే, మొట్టమొదట స్టాంపులు పెంచినారనే ఉద్దేశంతో మేము కొంతకాలంగా బాయ్కట్ చేస్తా ఉంటాం, విధులు బహిష్కరిస్తా ఉంటాం. అదే సందర్భంలో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ఐదు వందల పన్నెండు జీవోని తీసుకొని వచ్చి act number twenty seven of twenty టూని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అమలు పరుస్తున్నామని చెప్పేసి దానికి ఒక పద్ధతి లేకుండా ఏమీ లేకుండా ఇష్టాచారం వాళ్ళు ఇచ్చేసినారు. దాని ప్రకారం ఏమంటే మీకు అందరికి తెలిసిందే, ఏమంటే కోర్టుని కోర్టుకి కక్షిదారుల్ని న్యాయం కోసం కోర్టుకు వచ్చే వాళ్ళని కోర్టుని దూరం చేయాలనే ఉద్దేశంతో దురుద్దేశపూర్వకంగా ఈ భూముల్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసే ఉద్దేశమే దానికోసం ప్రయత్నించేదే అటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దాని మీద ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదట దాన్ని బయట తీసుకురావడం, ఇక్కడ ఇదే చోట పలమనేరులో న్యాయవాదులు అందరూ సీనియర్ న్యాయవాదులతో డిస్కస్ చేసి వెంటనే దీన్ని చదివిన వెంటనే అదే రోజు అప్పటికప్పుడే న్యాయవాదులు బహిష్క న్యాయవాదులు విధులు బహిష్కరించడం ప్రారంభించాం. అక్క అప్పటి నుంచి కొన్ని నెలల పాటు న్యాయవాదులు విధులను బహిష్కరించినాం. బట్ మొదట పలమనేరులో బహిష్కరించిన తర్వాత ప్రొద్దుటూరులో సెకండ్ టైం చేశారు. అది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి లాస్ట్ లో ఎలక్షన్ సందర్భంలో అదే ఒక న్యాయ రాజకీయ నాయకులకు గాని ఒక ప్రచార అస్త్రంగా దొరికిందనేది మీకు అందరికి తెలిసింది. అదేవిధంగా మొట్టమొదట గౌరవ నారా లోకేష్ గారికి కావచ్చు, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొట్టమొదట పలమనేరు న్యాయవాదులు, పలమనేరు ప్లస్ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి లీగల్ సెల్ న్యాయవాదులు ఒక కమిటీగా ఏర్పడి కుప్పంలో వెళ్లి కలవడం, వాళ్ళకి ఒక బుక్ ఇచ్చి ఈ విధంగా అన్యాయం జరుగుతోందని చెప్పి చెప్పడం, తర్వాత నారా లోకేష్ గారికి గౌరవ పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ద్వారా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి లీగల్ సెల్ న్యాయవాదులు నారా లోకేష్ గారికి అమర్నాథ్ రెడ్డి ద్వారా పంపించడం, ప్రజాగళం చివరి రోజులో ఈ ఇష్యూ తీసుకురావడం, దాని తర్వాత ఈ అప్పటి వరకు మళ్ళీ పలమనేరులో ఒక పాంప్లెట్స్ ఒక ఆరు వేల పాంప్లెట్స్ వేసి ప్రజలందరికీ దాన్ని ఎడ్యుకేట్ చేయాలా. ఎందుకంటే ఒక భూములు సన్న చిన్నకారు రైతులు భూములు కలిగిన వాళ్ళు కానీ, ఇంటి జాగాలు కలిగిన వాళ్ళు కానీ, లేదు ఇంటి యజమానులు కానీ దీని ఈ యాక్ట్ కానీ అమలైతే తీవ్రంగా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. ఏ గవర్నమెంట్ అయితే వస్తుందో వాళ్ళ అధికారుల కనుసన్నల్లో నడుస్తారు కాబట్టి కోర్టును ఆశ్రయించేదానికి అవకాశం లేకుండా పోతుందని చెప్పేసి ప్రజల్ని చైతన్యపరచాలని చెప్పేసి ఈ కరపత్రాలు కూడా చేసి దాదాపు ఆరు వేల కరపత్రాలు కూడా పంపడం జరిగింది. అంటే కొంతమంది దుష్ప్రచారం చేసినారు. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే న్యాయవాదుల స్వార్థం కోసము వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, బహిష్కరిస్తున్నారు విధులని. అది అక్షరాల తప్పు. ఇది ఎందుకంటే ఇది ప్రజా ఉద్యమం, ప్రత్యేక ప్రజా ప్రజా వ్యతిరేకతకు సంబంధించిన యాక్ట్ కాబట్టి ఇది ప్రతి మనిషికి, అంటే చిన్న భూమి ఉన్న గాని భూమి గాని జాగా గాని ఇల్లు గాని ప్రతి మనిషికి సంబంధించిన వ్యక్తి చట్టం కాబట్టి అందరికీ ఇది నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి మళ్ళీ రాజకీయ నాయకుల ద్వారా పబ్లిక్ కి అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఐవీఆర్ ఫోన్ సర్వే ద్వారా చేయడంతో ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఎందుకంటే మనకు కూడా మనకు మనకంటే తెలివైన వాళ్ళు వాళ్ళు అప్పుడు ఆలోచించినారు, ఎన్నికల సమయంలో ఆలోచించారు కానీ దానికి ముందు సక్రమంగా వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోలేదు. తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చేసి మళ్ళీ ఎన్నికలు ఏ విధంగా జరిగినాయని, ప్రభుత్వం వచ్చేదానికి కారణం ఏమైనా మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ప్రత్యేకించి పలమనేరు న్యాయవాదులు మొట్టమొదటి ఉద్యమం స్టార్ట్ చేసినాం కాబట్టి ఈ రోజు ఇక్కడే కేక్ కట్ చేసి ఈ శుభ సందర్భం ఈ శుభ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అతనికి సహకరించిన ఉద్యమానికి తోడ్పడైన పవన్ కళ్యాణ్ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మా ఉద్యమానికి తోడ్పడిన పలమనేరు ఎమ్మెల్యే గౌరవనీయులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, దీనికి సహకరించిన ప్రతి వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. జై హింద్.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా పలమనేరు బార్ అసోసియేషన్ కె లక్ష్మీపతి సార్ గారికి, అదేవిధంగా ఇతర సీనియర్ న్యాయవాదులకి, మా సహ న్యాయవాదులకి, లేడీ న్యాయవాదులకి మా కృతజ్ఞతలు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మా ఇది ఇది వరకు దాని గురించి అందరూ విశదీకరించినారు. దీనివల్ల మాక్సిమం సిక్స్ మంత్స్ నుంచి మేము ఏకదాటిగా అందరూ మా విధులకు మేము బహిష్కరించి ఏదో విధంగా పక్క బార్లు కూడా కానీ అందరూ కూడా కానీ మమ్మల్ని చిత్తూరు మన డిస్ట్రిక్ట్ లోనే ఫస్ట్ మేమే స్టార్ట్ చేసాము. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరచాలని చెప్పే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత మా కూడా కొన్ని బార్లు సహకరించి తిరుపతి కానీ చిత్తూరు కానీ కొన్ని సహకరించినారు. సహకరించిన తర్వాత ఇవన్నీ ఈ ఉద్యమాన్ని కూడా మన ప్రజెంట్ మన ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు కూడా తెలియజేయడం జరిగింది. ఇవన్నీ ఈ ల్యాండ్ టైటిలింగ్ మా స్టడీ చేసిన తర్వాత దీనివల్ల లాభ నష్టాలు ఏమని తెలుసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా శాంతిపురంలోనే ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ శాంతిపురంలో జరిగిన ప్రెస్ మీట్ లోనే ఖచ్చితంగా నేను అధికారానికి వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరుస్తానని చెప్పేసి ఆ రోజు కార్యక్రమంగా చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారము నిన్న సీఎం బాధ్యత తీసుకున్న వెంటనే రెండో రెండో సంతకం ద్వారా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరచడం జరిగింది. అతనికి మా బార్ అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొట్టమొదటిగా అందరు చెప్పినారు, పలమనేరులోనే పురుడు పోసుకునింది. ఆ తర్వాత రాష్ట్రం అంతా కూడా విపరీతంగా వ్యాపించి గత దుష్ట పరిపాలన సాగించినటువంటి ఐదేళ్లు సాగించినటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించిన ఘనత కూడా ఈ పలమనేరుకే చెందుతుంది. మొట్టమొదటిగా మేము ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఆరు నెలలు ఈ ఉద్యమాన్ని మేమే చేశాం. మా తర్వాత ప్రతి బార్ అసోసియేషన్ వాళ్ళు కొనసాగించడము, ఎక్కడో తాను ఆపడం కానీ మేము ఎంతో ఒత్తిళ్లు వచ్చాయి. మా ప్రెసిడెంట్ గారికి కానీ కొంతమంది సభ్యులకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఎట్లైనా నిర్వీర్యం చేయాలా, పలమనేరులో బాయ్కాట్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలంటే పట్టు పట్టుకొని ఏమైతే అదైంది. నిజంగా ఈ అడ్వకేట్లు ఎంత సఫర్ అయినారో మాకు తెలుసు. కానీ ఉద్యమాన్ని కడదాకా కొనసాగించింది మేమే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ఈ విషయాన్ని తీసుకెళ్లింది కూడా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ చిత్తూరు విభాగమే. ఎందుకంటే ఇరవై ఏడో తేదీ డిసెంబర్ ఇరవై ఏడో తేదీ చంద్రబాబు నాయుడు గారు కుప్పం వచ్చిన సందర్భంలో ఆయన్ని మేము అపాయింట్మెంట్ అడిగాము. వాళ్ళు ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో కేవలం ఐదు నిమిషాలు మాత్రమే మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. కానీ మేము ఆయన్ని కలిసిన తర్వాత రాత్రి కరెక్ట్ గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వస్తే పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు దాదాపు ఒకటిన్నర గంట కులంకుశంగా ఈ యాక్ట్ లోని లాభ నష్టాలంతా కూడా పెద్ద ఆయనకి మేము వివరించాము. ఆ రోజే ఆ బుక్ కూడా నేను ఇచ్చిందే పెద్ద ఆయన దగ్గర. ఈ రోజు ఆయన తర్వాత ప్రతి మీటింగ్ లో కూడా ఆ బుక్ ను చూపించి అందులోని విషయాలన్నీ కూడా ప్రజలకు తెలిపారు. ఈ రోజు గత ప్రభుత్వం పోయిందంటే కేవలం ల్యాండ్ టైటిలింగ్ యాక్టే. నలభై మంది ఎమ్మెల్యేలు ఈ రోజు ఓడిపోయినారంటే కేవలం ల్యాండ్ టైటిలింగ్ యాక్టే. ఇదేదో మేము ఆ రోజే చెప్పాము, మా అడ్వకేట్లకు సంబంధించిన విషయం కాదు, ప్రజల విషయము, ప్రజలకు సంబంధించింది, రైతులు నష్టపోతారని మేము చెప్తే చాలా మంది హేళనగా విచిత్రంగా మాట్లాడినారు. ఈ రోజు ఈ రోజు వాళ్ళందరికీ కూడా చెంపపెట్టు. ఈ విషయంలో మాకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచినంత వరకు చంద్రబాబు నాయుడికి ఆ జన్మాంతరం రుణపడి ఉంటాము. అదేవిధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ గౌరవ అమర్నాథ్ రెడ్డి గారికి ఆ జన్మాంతరం కృతపడి ఉంటాము. అదేవిధంగా ఈ ఉద్యమానికి సహకరించిన న్యాయవాదులందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు. అడ్వకేట్ల న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఈ లాస్ట్ వరకు దీన్ని ఈ యొక్క ల్యాండ్ టైటిల్ రద్దు చేయుటకు శ్రమించినాము. పైగా దీన్ని ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యొక్క కష్టము, దాని నష్టాలను కూడా ఇదివరకే ఉన్న మన ఈ న్యాయవాదులు మిగతా అంతా చెప్పినారు. పైగా మన కూటమి ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు వీరందరూ కలిసి మాట్లాడి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ ను రద్దు చేసిన దానివల్ల మేమందరూ బార్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ విరమిస్తున్నాం.
Yeah.